అట్టహాసంగా ప్రారంభమైన జాతీయ కబాడ్డీ పోటీలు, పాల్గొన్న 27 రాష్ట్రాల క్రీడాకారులు. జాతీయ సమైక్యత కోసమే క్రీడలన్న శాసనసభ్యులు Meda mallikarjuna Reddy. 67వ జాతీయ స్థాయి అండర్-14 కబడ్డీ బాలికల జాతీయ స్థాయి పోటీలు నేడు అన్నమయ్య జిల్లా రాజంపేటలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి రాజంపేట ఎమ్మెల్యే Meda mallikarjuna Reddy, zp chairman Amarnath రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. తొలుత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి క్రీడలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆ తదనంతరం సుమారు 27 రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు మార్చ్ పాస్ట్ నిర్వహించారు. అనంతరం జిల్లా సంస్కృతిని ప్రతిబింబించేలా బాలికలు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను విశేషంగా అలరించాయి. ఆ తదనంతరం పలు రాష్ట్రాలకు చెందిన కబడ్డీ పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా కబడ్డీ నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ,
67వ జాతీయ స్థాయి అండర్-14 కబడ్డీ బాలికల విభాగంలో ఈరోజు జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు అన్నమయ్య జిల్లా రాజంపేటకు అలాట్ చేయడం జరిగింది. ఈ విధంగా అలాట్ చేసేందుకు School Games Federation of India వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది మొట్టమొదటిసారిగా కబడ్డీ జాతీయ స్థాయి అండర్-14 కబడ్డీ పోటీలు ఇక్కడ నిర్వహించడం ఇది మొట్టమొదటిసారి. ఇందులో ఈ క్రీడా పోటీల్లో 27 రాష్ట్రాలు సంబంధించినటువంటి బాలికలంతా కూడా పాల్గొంటున్నారు. ఆల్రెడీ 27 రాష్ట్రాలు ఇక్కడికి రావడం జరిగింది. 326 మంది బాలికలు ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడం జరిగింది. భారతదేశంలో ఉండేటువంటి విభిన్న రాష్ట్రాల క్రీడాకారులు ఇక్కడికి వచ్చి వారి యొక్క సంస్కృతులు, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకి తెలియజేయాలనేటువంటి విధంగా నిన్న రాజంపేటలో ఒక భారీ ర్యాలీ, 27 రాష్ట్రాల క్రీడాకారులతో భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భారీ ర్యాలీ ముఖ్య ఉద్దేశం అంటే విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తి నింపడం, భిన్నత్వంలో ఏకత్వం, నేషనల్ జాతీయ సమైక్యతను చాటేందుకు ఈ క్రీడా ర్యాలీ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.
జాతీయ స్థాయి కబడ్డీ పోటీలను తిలకించడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న క్రీడాభిమానులు పెద్ద ఎత్తున రాజంపేట చేరుకుని క్రీడలను తిలకించారు.